ఈరోజు కార్తీక మాసపు కథలలో 5వ రోజు. అజామిలుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ యొక్క అజామిలుడు ఎవరు? అతని యొక్క పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మంబున అతను ఎలాంటి పాపాలు చేసి ఉన్నాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకొని పోయిన తరువాత ఏం జరుగుతుంది? వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతటా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఈ విధంగా పలికెను. జనక, అజామిలుణ్ణి విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభు అయినటువంటి యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ యొక్క ఆజ్ఞ ప్రకారం అజామిలును తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అక్కడకు విష్ణుదూతలు కూడా వచ్చారు. వారు మాతో వాదించి అజామిలుణ్ణి విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. ఇక మేము చేసేది ఏమీ లేక విచారిస్తూ ఇక్కడికి వచ్చాము అని చెప్పి భయపడుతూ విన్నవించుకుంటారు. ఇక ఎంత పని జరిగెను, ఎప్పుడూ కూడా ఈ విధంగా జరిగి ఉండలేదే, దీనికి బలమైనటువంటి కారణం ఏదైనా ఉండి ఉండవచ్చు అని యముడు తన యొక్క దివ్య దృష్టితో అజామిలుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో అదా సంగతి అని అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని యొక్క స్మరణ చేసి ఉన్నాడు. అందుకని విష్ణుదూతలు వచ్చి అతన్ని తీసుకొని వెళ్ళారు. తెలిసి కానీ తెలియక కానీ మృత్యువు సమయమున హరినామ స్మరణ ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి అజామిలుడికి కూడా వైకుంఠ ప్రాప్తి కలిగింది కదా అని యముడు తన మనసులో అనుకుంటాడు. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. అతను అపురూపమైనటువంటి అందం చేతను, సిరి సంపదల చేతను, బలం చేతను గర్విష్టి అయి ఏ శివారాధన చేయక శివాలయం యొక్క ధనం అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టకుండా దుష్ట సహవాసాలు చేస్తూ విచ్చలవిడిగా తిరుగుచూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదముల నుంచి పడుకునేవాడు. అతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం కూడా ఉండేది. ఆమె కూడా ఎంతగానో అందగత్తె అవడం చేత ఆమె భర్త కూడా చూసి చూడనట్లుగా ఉంటూ భిక్షాటనకై ఊరూరా తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. అలా ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉంది, త్వరగా వంట చేసి పెట్టు అని చెప్పి భార్యను అడుగుతాడు. అందుకు ఆమె చేదరించుకుంటూ నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు కూడా ఇవ్వకుండా, అతని వంక కన్నెత్తి అయినా కూడా చూడకుండా విటునిపై మనస్సు కలది అయి మగని తోలనాడుట వలన భర్తకు కోపం వచ్చి పక్కన ఉన్నటువంటి కర్రతో బాదాడు. ఆ తర్వాత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసింది. అతను చేసేది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయాడు. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయాను కదా అని చెప్పి ఆ భార్య ఎంతగానో సంతోషిస్తూ ఆ రాత్రి బాగా ముస్తాబయ్యి వీధి అరుగుపై కూర్చొని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిలో పోతూ ఉండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అప్పుడా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతవి, నేను నీచ కులస్థుడను, చాకలివాడిని. మీరీ విధంగా పిలుచుట యుక్తము కాదు. నేను ఇలాంటి పాపపు పని చేయజాలను అని చెప్పి బుద్ధి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఆమె ఆ చాకలివాని యొక్క అమాయకత్వమునకు లోలోపల నవ్వుకొని అక్కడి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తన యొక్క కామవాంఛ తీర్చమని పరిపరి విధములా బ్రతిమాలి ఆ రాత్రంతా కూడా అతనితోనే గడిపి తరువాత ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టి తిని, అగ్ని సాక్షిగా పెళ్లాడినటువంటి భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైనటువంటి కామవాంఛకు లోనై మహా అపరాధం చేశాను అని చెప్పి పశ్చాత్తాపపడుతుంది. ఒక కూలివారిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకొని రావాల్సిందిగా పంపిస్తుంది. అలా కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన యొక్క తప్పులను క్షమించమని ప్రార్థిస్తుంది. అప్పటి నుండి మంచి నడవడిక, తరువాత భర్తను కూడా చాలా అనురాగంగా ప్రేమగా ఉండేది. అలా కొంతకాలానికి శివార్చకునకు ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణిస్తూ మరణించెను. ఆ తరువాత అతను రౌరవాది నరకములలో పడి నానా బాధలు పొంది మరలా నానా జన్మలు ఎత్తి సత్యవ్రతుడు అనేటటువంటి బ్రాహ్మణ ఉత్తముడకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండడం వలన నేడు ఈ జన్మముల యొక్క పాపములు నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇక ఇప్పటికీ అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠానికి పోయెను. బ్రాహ్మణుని భార్యగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. ఆ తరువాత అనేక యమయాతలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టింది అని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకుని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించెను. ఆ బాలికనే అజామిలుడును ప్రేమించెను. వారి యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఇదే. నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనా సరే తప్పకుండా మోక్షాన్ని పొందగలరు. కాబట్టి కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు అని వశిష్ఠుల వారు జనకుడికి వివరించారు. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ యొక్క కార్తీక మాస వ్రతం యొక్క మహత్యం గురించి అనేక ఉదాహరణలు చెప్పాను కదా. ఇంకా కూడా దీని గురించి ఎంత చెప్పినా ఎవ్వరికీ కూడా తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన ఎడల చంద్రాయన వ్రతం చేసినంతటి ఫలితం దక్కుతుంది. తరువాత విష్ణు అర్చన, పురాణ పఠనం చేసిన, చేయించిన, విన్న, వినిపించిన అటువంటి వారు కూడా తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి కూడా మరొక ఇతిహాసం ఉంది, చెప్పెదను. శ్రద్ధగా ఆలకింపుము. పూర్వం కళింగ దేశమునకు మందరుడు అనేటటువంటి విప్రుడు ఉన్నాడు. అతను ఇతరుల ఇళ్లల్లో వంటలు చేస్తూ అక్కడే భుజిస్తూ మద్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతి వారి యొక్క సాంగత్యం వలన స్నాన, జప, దీపారాధనాధికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెలుగుచూ ఉండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా భావించి విసుగు చెందకుండా సకలోపచారాలు చేస్తూ పతివ్రతా ధర్మమును నిర్వర్తిస్తూ ఉండేది. మందరుడు ఇతరుల ఇళ్లలో వంటవాడుగా పనిచేస్తూ ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగాడు. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవడంచే దొంగతనాలు చేస్తూ దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్నటువంటి ధనము, వస్తువులు అపహరించి జీవిస్తూ ఉండేవాడు. అలా ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడి పోతూ ఉండగా అతనిని భయపెట్టి కొట్టి ధనాన్ని అపహరిస్తూ ఉండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ కూడా చంపి ఆ ధనాన్ని మూట కట్టుకుని వస్తూ ఉన్నాడు. సమీపంలో ఉన్నటువంటి ఒక గుహ నుండి పులి ఒకటి గాండ్రిస్తూ వచ్చి ఆ కిరాతకునిపై పడింది. కిరాతకుడు దానిని కూడా చంపివేశాడు. అయితే ఆ పులి కూడా తన యొక్క పంజాతో కిరాతకుడిని కొట్టి ఉండడం వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఆ విధంగా ఒక కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తం కక్కుకొని మరీ బాధపడుతూ ఉన్నారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము కూడా హరినామ స్మరణ చేయుచు సదాచారవర్తిని అయి భర్తను తలుచుకుని దుఃఖిస్తూ కాలం గడుపుతూ ఉంది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. ఆ వచ్చినటువంటి ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవిస్తూ ఉన్నాను. కాబట్టి నాకు మోక్ష మార్గం ప్రసాదించు అని బ్రతిమాలింది. ఆమె యొక్క వినయముకు ఆచారానికి ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైనటువంటి దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతారు కాబట్టి నేను చమురు తీసుకొని వస్తాను. నీవు ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చినటువంటి ఫలమును నీవందుకొనుము అని చెప్పిన ఎడల అందుకు ఆమె ఎంతో సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయం చే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి 2 వత్తులు వేసి ఋషి తెచ్చినటువంటి నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. ఆ తరువాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించినటువంటి వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగుతున్నటువంటి పురాణ కాలక్షేపానికి రమ్మని చెప్పింది. ఆమె కూడా రాత్రి అంతా కూడా పురాణాన్ని వినింది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలానికి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలవడం చేత విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. కానీ ఆమెకు పాపాత్ముడైనటువంటి భర్తతో సహవాసం వలన కొంచెం దోషముండటం చేత మార్గమధ్యమున యమలోకానికి కూడా తీసుకుని వెళ్ళారు. అక్కడ నరకమందు బాధపడుతూ ఉన్నటువంటి ఒక ముగ్గురితో సహా తన భర్తను కూడా చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త అలాగే ఈ ముగ్గురును ఈ యొక్క నరక బాధలు పడుతూ ఉన్నారు కదా, కాబట్టి నా యందు దయ ఉంచి వానిని కూడా ఉద్ధరింపమని ప్రాధేయపడింది. అప్పుడు ఆ విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడయ్యాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతను కూడా ధనాశచే ప్రాణహితుణ్ణి చంపి ధనాన్ని అపహరించెను. ఇక మూడవ వాడు పులిని, నాలుగవ వాడు పూర్వం ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించాడు. అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్య మాంసభక్షణ చేశాడు కాబట్టి పాపాత్ముడయ్యాడు. అందుకే ఈ నలుగురు కూడా నరక బాధలు పడుచూ ఉన్నారు అని వారి చరిత్రలు చెప్పారు. అప్పుడు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలినటువంటి ఈ ముగ్గురిని కూడా ఉద్ధరింపమని ప్రార్థించింది. అప్పుడు ఆ దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసినటువంటి ఫలాన్ని వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునకు, పురాణం వినడం వలన కలిగినటువంటి ఫలం ఆ విప్రునకు దారపోసినచో వారికి మోక్షం కలుగుతుంది అని చెప్పగా అందుకామె అలాగే అని దారపోసెను. ఆ నలుగురును కూడా ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినడం వలన, దీపం వెలిగించటం వలన ఎలాంటి ఫలం కలిగిందో విన్నావా అని వశిష్ఠుల వారు చెప్పారు. కాబట్టి మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామం మహిమల గురించి వివరించదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేశాడు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయాలి. ఆ తరువాత శక్తి కొలది బ్రాహ్మణుడికి దానమిచ్చి ఆ రోజంతా కూడా ఉపవాసముండి సాయంకాలం శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని ఆ తరువాత భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాకుండా మోక్షం కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో 100 రెట్లు ఫలితాన్ని కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రోజు రాత్రి విష్ణాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి ఆ తరువాత మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన తరువాత కోటి యజ్ఞముల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారు ఎవరైతే ఉంటారో వారికి సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేస్తే ఎంతటి పుణ్యమైతే కలుగుతుందో దానికంటే కూడా అధికంగా ఫలం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేస్తాడు కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు ఇష్టం. ఆ రోజున శ్రీమంతులైనటువంటి ఎవరైనా కానీ ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునికి దానమిచ్చిన ఎడల వారికి ఆ ఆవుకు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తారు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసినటువంటి సకల పాపాలు హరించుకుపోయి ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు ఇహపర సుఖాన్ని పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునికి దానం ఇచ్చిన ఎడల 4 సముద్రాల మధ్య ఉన్నటువంటి భూమిని దానం చేసినంతటి ఫలితం కలుగుతుంది అని పలికెను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.